ఈశ్వర కటాక్షంతో విశేష ధనయోగం. ధనయోగం కలగాలంటే శివాలయంలో పదకొండు సోమవారాలు rudrabhishekam చేయించుకోవడమే ఏకైక మార్గం. తప్పకుండా చేసి చూడండి. అదృష్టం మిమ్మల్ని వెతుకుతూ వచ్చే మార్గం మీకు కలుగుతుంది. ఈశ్వరుడు ఐశ్వర్యకారకుడు. అందుకే పెద్దలు అంటుంటారు, ఈశ్వరుడు ఇవ్వాలి, ఇల్లు నిండాలి అని. శివుడిని పూజిస్తే ధనయోగం ఎలా సాధ్యమని మీకు అనిపిస్తే పురాణాల్లో వివరించిన కుబేరుడి కథ ప్రకారం ఒకసారి సంపదలు కోల్పోయిన కుబేరుడు పరమశివుని అనుగ్రహం కోసం కఠోర తపస్సు చేశాడు. అతని తపోదీక్షకు పరవశించిన మహేశ్వరుడు అనుగ్రహించి మళ్లీ కుబేరుడికి సకల సంపదలు అనుగ్రహించాడు. అంతటి భక్తవత్సలుడు ఈశ్వరుడు. అలా తిరిగి సంపదలు పొందిన కుబేరుని వద్ద కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడు అప్పు తీసుకుని వివాహం చేసుకున్నాడు. కనుక మీకు ధనయోగం కలగాలంటే మహాశివుడి అనుగ్రహం ఉండాలి. గ్రహాలను శాసించగల శక్తి పరమశివునిదే. ఆయన అనుగ్రహించాలే కాని కటిక పేదవాడు సైతం లక్ష్మీ కటాక్షం పొందుతాడు. అతి తక్కువ ఖర్చుతో అటు దేవుడిని పూజించిన ఫలం దక్కుతుంది. ఇటు ఆయన అనుగ్రహంతో లక్ష్మీ కటాక్షంతో ధనయోగం కలుగుతుంది.